ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మనుషులు అనుభవిస్తున్న దీర్ఘకాలిక రోగాలకు ప్రధాన కేంద్రం కడుపులోనే ఉంది. కాలం గడుస్తూ ఉండగా మలినాలు చేరుకోవడంతో మీ శరీరం, మెదడు కూడా మొద్దుగా మారిపోతాయి. మీరు ఆలోచించే, అనుభవించే, జీవించే విధానాలను నిర్దేశిస్తుంది.
నాకు ఒకటి తెలుసుకోవాలనుంది. మీ దృష్టిలో మంచినీళ్ళ ఉపవాసం లేదా ఎక్కువ కాలం ఉపవాసం చేయటం.
చూసారా, తను నేరుగా ఆహారం వైపు వెళ్ళిపోయింది. <laughs> సరే, ఉపవాసం అంటున్నారు, ఆహారం కాదు, మంచిదే.
ఇది ఆహారానికి వ్యతిరేకం.
<laughs>
దాన్ని తీసుకోకపోతే కలిగే ఉపయోగాల గురించి, ఆరోగ్యాన్ని సరిచేసే పద్ధతి, ఆహారంతో మనకున్న సంబంధాన్ని మరింత మెరుగుపరిచేందుకు మార్గం ఏదైనా ఉంటే చెప్పండి.
ఒకసారి లాస్ ఏంజలస్లో ఇలా జరిగింది. ఒక కార్డియాక్ సర్జన్కి తన ఫోర్డ్ మస్టాంగ్ అంటే చాలా చాలా ఇష్టం ఉండేది. ఆ కార్ అంటే అతనికి చాలా ఇష్టం అండి. అదంటే అతనికి చాలా గర్వంగా ఉండేది. కానీ ఒకనాడు అది కాస్త ఇబ్బంది పెట్టింది. దాంతో అతను పక్కనే ఉన్న ఒక మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని చూపించి సరిచేయమని చెప్పాడు. మెకానిక్ సరే రేపు ఉదయం రండి అని అన్నాడు. మరుసటి రోజు ఉదయం అతను హాస్పిటల్కి వెళ్లే ముందు అక్కడికి వెళ్ళాడు. కానీ అది రెడీ కాలేదు. అప్పుడు మెకానిక్ అన్నాడు, సాయంత్రానికి చేసిస్తాను రండి అని అన్నాడు. అప్పుడు కూడా అది సరికాలేదు. దాంతో డాక్టర్ అన్నాడు, అసలు ఏం జరిగింది అని అడిగాడు. నువ్వు ఉదయం రమ్మన్నావు, మళ్ళీ సాయంత్రానికి రమ్మన్నావు, అసలు సమస్య ఏంటో చెప్పని అడిగాడు. దానికి అసహనంగా ఉన్న మెకానిక్, చూడండి డాక్టర్ గారు, మీరు డాక్టర్ కదా, మీరు ఇంజిన్ సరిచేస్తారు, నేను ఇంజిన్ సరిచేస్తాను, మరి నాకన్నా మీకు 10 రెట్లు డబ్బులు ఎక్కువ ఇస్తారు ఎందుకు అని అడిగాడు. దానికి డాక్టర్ అతని వైపు చూసి, ఆ ఇంజిన్ నడుస్తున్నప్పుడు దాన్ని బాగు చేయడానికి ప్రయత్నించి చూస్తాను అన్నాడు. అందువల్ల మనిషి జీవితం, మనిషి శరీరం అవి నడుస్తున్నప్పుడే సరిచేయాలి, లేదంటే అది నిరుపయోగం. అవునా? మీరు శవపరీక్ష చేయొచ్చు, కానీ దానివల్ల ఉపయోగం ఏముంది చెప్పండి? ఇది నడుస్తున్నప్పుడే దీన్ని మీరు సరిచేయాలి. అలా నడుస్తున్న ఈ శరీరాన్ని మరమ్మత్తు చేయాలంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అంటే మనం మాట్లాడుకునేది జీర్ణ ప్రక్రియకు సంబంధించినది కాబట్టి ఇలా అంటున్నాను. దీన్ని దశల వారీగా చూస్తే మొదటిది తీసుకోవడం అంటే తినడం అనుకోండి, తర్వాత జీర్ణం చేసుకోవడం, సమీకరణ, విసర్జన. ఇవి ఆహారం తీసుకోవడంలోని 4 పార్శ్వాలు, దాని ప్రక్రియ. తీసుకోవడం, జీర్ణం చేసుకోవడం, సమీకరణ, విసర్జన. నేటి ప్రపంచంలో ఈ తినే ప్రక్రియ ఎప్పుడు పడితే అప్పుడు జరుగుతోంది. నుంచొని, కూర్చొని, పగలు రాత్రి ఏమీ తేడా లేకుండా ఆహారం అదనంగా ఉంది కాబట్టి మనుషులు దాన్ని తీసుకుంటున్నారు. మానవ చరిత్రలో ఎప్పుడూ ఇలా ఉండేది కాదండి. కానీ దురదృష్టవశాత్తు, అదృష్టవశాత్తు చాలా ఆహారం ఉంది, కానీ దురదృష్టవశాత్తు మనుషులకి దాన్ని ఎప్పుడు తినాలో ఎప్పుడు తినకూడదో తెలియదు.
ఇక కాలంలో ఎలాగైతే చక్ర గమనం ఉంటుందో, మనకి చక్ర గమనం వల్లే కదా కాలం తెలుస్తుంది.
As there are cycles,
మన గ్రహం ఒక్కసారి ఇలా తిరుగుతూ ఉంటే దాన్ని ఒక రోజు అంటున్నాం.
the planet one,
లేకపోతే మనకు తెలియదు కదా. చంద్రుడి గమనాన్ని చూసి మనం ఒక నెల అంటున్నాం.
if the 1 month,
సూర్యుడి చుట్టూ వెళ్లడం వల్ల మనం ఒక సంవత్సరం అంటున్నాం.
so our idea of
కాబట్టి కాలం అంటే మన ఉద్దేశం ఈ చక్రగమనాలే. మన జన్మం ఇంకా మరణం కూడా ఒక విధమైన చక్రమే. మన తల్లులు శరీరాలు చంద్రుడి గమనంతో ముడిపడి ఉండడం వల్లనే మనం పుట్టడం సాధ్యపడింది.
only
లేకపోతే మనం పుట్టే అవకాశం లేదు. కాబట్టి మన భౌతిక జీవితం మొత్తం ఒక చక్రమే. ఆధ్యాత్మిక ప్రక్రియ అంతా ముఖ్యంగా చాలా ప్రాముఖ్యగలది. మీకు కావాలంటే అది నేను వివరించగలను. కానీ ఎందుకంటే దానికి చక్ర లక్షణం లేదు కాబట్టి. ఎందుకంటే చక్రంలో ఉండడం అంటే మనం గుండ్రంగా ప్రయాణం చేస్తున్నట్టు. మీరు చక్రంలా తిరుగుతున్నారు అంటే దాని అర్థం ఏంటి?
You're in a loop.
మీరు ఎక్కడికి చేరుకోవట్లేదు అన్నమాట. నేను మిమ్మల్ని ఎడారిలో వదిలేస్తే, ఎక్కడైతే ఇంత కొండ ప్రాంతం కానీ ఎటువంటి గుర్తులు లేకపోతే ఇసుక మాత్రమే ఉంటే, అప్పుడు మీరు ఇక్కడే గుండ్రంగా తిరుగుతూ ఉంటారు అంతే కదా. అంటే దాని అర్థం మీరు ఏ గమ్యాన్ని చేరుకోలేరు, మీరు తప్పిపోయారని అర్థం. అందువల్ల మీరు మీ శరీరంతో లేదా మీ మానసిక నిర్మాణంతో గుర్తింపు ఏర్పరచుకుంటే మీరు గుండ్రంగా తిరుగుతూనే ఉంటారు. కాబట్టి భారతదేశంలోని యోగ పద్ధతిలో దీన్ని చాలా స్పష్టంగా సంసారం అని చెబుతారు. అంటే చక్రీయ జీవితం అని అర్థం. కాబట్టి చక్రం లాంటి జీవనం ఒక రంగుల రాట్నంలాగా ఉండొచ్చు. చక్కగా అమరిస్తే అది రంగుల రాట్నమే, కానీ అది మిమ్మల్ని ఎటూ తీసుకుపోదు. రంగుల రాట్నం పిల్లలకి బాగుంటుంది, కానీ పెద్దలు కూడా అందులో కూర్చుని గుండ్రంగా తిరుగుతూ ఎక్కడో ప్రయాణం చేస్తున్నాం అని అనుకుంటే అది చాలా దారుణం, అవునా? ఇప్పుడు జరిగేది అదే. కాబట్టి ఈ శరీరం ఒక చక్రం.
So the body is a cycle.
ఈ శరీరం కేవలం ఒక చక్రమే. ఈ చక్రం గ్రహ గమనంతో, చంద్రగమనంతో, సూర్యగమనంతో అనుసంధానం అయి ఉంటుంది. ఈ సూర్యగమనం, చంద్రగమనం, గ్రహగమనం ఇవన్నీ మన శరీరానికి చాలా చాలా ముఖ్యం.
Everything are very body.
మనం కాస్త దృష్టి పెడితే కనుక ఏ రోజున మన శరీరానికి అంతగా ఆహారం అవసరం ఉండదో మనం గ్రహించవచ్చు.
If one has awareness,
మిగిలిన ప్రతి జీవికి ఈ విషయం తెలుసు. మనిషి మాత్రమే దీన్ని మర్చిపోయాడు.
because their thought process or their equally
ఎందుకంటే మనుషుల ఆలోచన ప్రక్రియ వాళ్ళ వ్యవస్థలో ఉన్న మిగతా శక్తులన్నిటినీ తోసిపుచ్చేసింది.
there,
చూడండి, మీరు మీ వ్యవస్థను గమనిస్తే మీకు ఒకానొక రోజున తినాలి అని అనిపించదు.
you will see eating.
నిజానికి ఆ రోజు మీరేమి తినకూడదు.
But
కానీ ఆ రోజు మీరేదో ఒక స్నేహితుడి ఇంట్లో ఉంటారు, ఏదో పార్టీ ఉంటుంది, బాగా తినేస్తారు.
no,
మీ శరీరం వద్దు అని చెబుతూ ఉంటుంది, అయినా సరే మీరు తినేస్తారు. మీరు జంతువుల్ని చూడండి. మీకు ఇంట్లో ఒక కుక్క ఉంటే అది ఒక రోజున అసలేమి తినదు.
on a certain day here at home,
కుక్కల్ని పిల్లుల్ని గమనించారా? ఏవో కొన్ని గడ్డి పరకలు తిని వాంతి చేసుకుని తనను శుభ్రం చేసుకుంటుంది.
and
ఎందుకంటే దానికి తెలుసు ఈ లోపలికి తీసుకునే ప్రక్రియ చాలా ఎక్కువైపోయింది అని, దానికి తగినంత జీర్ణక్రియ, విసర్జన క్రియ జరగడం లేదు అని.
because he's conscious that ingestion is continuously, but digestion excretion as efficient
లోపలికి తీసుకునే ప్రక్రియ అది ఆ ప్రక్రియ నిర్బంధంగా జరిగిపోతుంది. కానీ మిగిలిన భాగాలు దానికి అనుగుణంగా పనిచేయాలి. ఆ జీర్ణ ప్రక్రియలోని మిగిలిన భాగాలన్నీ పనిచేసి తీరాలి. జీర్ణ వ్యవస్థ అంటే జీర్ణ ప్రక్రియ కేవలం కడుపులో మాత్రమే కాదు, అన్నవాహిక మొత్తంలో జరుగుతుంది.
Digestion, stomach,
అలాగే ఆహారం వల్ల కలిగిన శక్తి సమీకరణ కూడా అన్నవాహిక మొత్తం జరుగుతూ ఉంటుంది.
also happens across entire alimentary canal.
అలాగే విసర్జన కూడా కేవలం అన్నవాహిక చివరి నుండే జరిగేది కాదు, అది కణాల స్థాయిలో కూడా జరగాలి.
Now, excretion also.
కాలం గడుస్తూ ఉండగా మలినాలు చేరుకోవడంతో మీ శరీరం, మెదడు మొద్దుబారిపోతాయి.
Level dead.
<laughs> మిమ్మల్ని మీరు శుభ్రం చేసుకోకపోతే కొన్నాళ్లకు ఈ మలినాలు పోగైపోతూ ఉంటాయి.
You don't cleanse yourself, then it will pile up over a period of time
దీన్ని మనం కర్మ అంటాం.
because determines.
ఎందుకంటే అది పోగుబడ్డప్పుడు మీరు ఆలోచించే, అర్థం చేసుకునే, అనుభవించే, జీవించే విధానాలను నిర్దేశిస్తుంది.
You may not realize this, but
దీన్ని అర్థం చేసుకోకుండా ప్రజలు నేను ఇలాగే ఉండేది, ఇదే నా లక్షణం అని అనుకుంటారు. అది మీ లక్షణం కాదు, మిమ్మల్ని మీరు అలా పాడు చేసుకున్నారు. అర్థమైందా?
So cleansing process, one important
కాబట్టి ఈ శుభ్రం చేసుకునే ప్రక్రియలో తీసుకునే ప్రక్రియకు కాస్త విరామం ఇవ్వడం అవసరం. ఎందుకంటే చాలా వరకు మిగతా వ్యవస్థలకు బయట నుండి ఏ సహాయం అవసరం లేదు, వాటికవే పనిచేస్తాయి.
but they're independent,
కానీ తినడం అనేది మనం చేసేది.
voluntary process. So unfortunately,
దురదృష్టవశాత్తు అది చాలామందికి నిర్బంధంగా మారింది.
it should be
నిజానికి అది మనం కావాలనుకున్న ప్రకారం జరగాలి.
eat.
నాకు అవసరం ఉన్నప్పుడు తింటాను, నేను ఇప్పుడు తినాలి అని నిర్ణయించుకున్నప్పుడే నేను తింటాను.
My hand doesn't decide when to eat.
నేనెప్పుడు తినాలో నా చెయ్యి నిర్ణయించదు. ఏదైనా కనపడగానే ఇలా మనుషులందరూ ఇలాగే చేస్తున్నారు.
You know, <laughs>
I relate.
నాకు తెలిసి మీ పక్కన ఒక మంచి చాక్లెట్ డబ్బా పెడితే చాలు, మీ చెయ్యి వాటిని అలా అలా తినేస్తుంది.
your hand will eat.
మీరు కాదు, మీ చెయ్యి తీస్తుంటుంది.
<laughs>
<laughs> కాబట్టి తినడం అనేది ఎరుకతో జరగాలి. ఆ ఎరుక రావడానికి చాలా పద్ధతులున్నాయి. వాటిలో ఒకటి ఉపవాసం. అన్నం ఇంకా నీరు తీసుకోకుండా ఉండడం వల్ల మీ వ్యవస్థకు హాని జరిగే అవకాశం ఉంది. మీ వ్యవస్థను తగిన సాధనలతో బలోపేతం చేయాలి. మీరు చేయగల తగిన సాధనలు ఉంటే మీ శరీరానికి ఆహారం అవసరం తగ్గిపోతుంది.
See, our energy,
చూడండి, మనకి వచ్చే శక్తి కేవలం ఆహారం నుండి రావడం లేదు.
the sunlight, the air, the water.
సూర్యరశ్మి, గాలి, నీరు.
Actually, if you
నిజానికి యోగ పద్ధతిలో చూస్తే కనుక మీరు మీ వ్యవస్థను గనుక సరిగ్గా ఉంచుకోగలిగితే మీకు 60 నుండి 70% వరకు శక్తి కేవలం సూర్యకాంతులు, గాలి, నీటి నుండే రావాలి.
really air, another
మిగిలిన 40% ఆహారం నుండి రావాలి. అప్పుడు సహజంగానే మీరు తీసుకునే ఆహార పరిమాణం చాలా వరకు తగ్గిపోతుంది.
amount
మీకు నేను నా గురించి చెప్పాలి. చిన్నతనంలో నేను చాలా ఎక్కువగా తినేసేవాణ్ణి. కానీ నేను లావు అవ్వలేదు, ఎందుకంటే నా శారీరక చర్యలు చాలా ఎక్కువగా ఉండేవి.
big, mess.
కానీ నేను తీసుకునే ఆహారం అప్పటితో పోలిస్తే 10వ వంతు లేక అంతకన్నా తక్కువ ఉంటుంది.
Today what I actually 1/10 what I ate at that time. From the age of 19 now, I'm still the same age.
నాకు 19 ఏళ్ల వయసున్నప్పటి నుండి ఇప్పటి వరకు నా బరువు ఒకటే. అదే బరువు. అప్పుడు ఎంత బరువు ఉన్నాను ఇప్పుడు కూడా అంతే. ఒకటే తేడా ఏమిటంటే అప్పుడు బరువంతా నా భుజాలపై ఉండేది.
That time, all the weight was on my shoulders.
ఇప్పుడు గురుత్వాకర్షణ వల్ల అనుకుంటా కాస్త కొంచెం కిందకి జారిపోయింది, ఇక్కడ వరకు.
Gravity continuously kind of pulled it down a little bit.
<laughs> కానీ నేను బాగానే ఉన్నాను.
So fasting,
కాబట్టి ఉపవాసం అనేది కాస్తంత అర్థం చేసుకుని చేయవలసిన ప్రక్రియ. మనకి ఆ గ్రహణ లేనప్పుడు భారతదేశంలో చంద్రగమన ప్రకారం 11వ రోజున మీరు ఉపవాసం చేయాలి అని చెప్పారు.
if you're not able to
మీరు పూర్తిగా ఉపవాసం చేయలేనప్పుడు తేలిగ్గా ఉండేవి తీసుకోవచ్చు.
falahar,
పలహారం అంటారు దాన్ని. అంటే మీరు కేవలం పండ్లు తిని ఉండాలి, ఎందుకంటే పళ్లలో 90% నీరే ఉంటుంది కాబట్టి.
because fruit, water,
అంతేకాదు, మీరు నీటిని తినాలి, తాగకూడదు.
not
యోగ పరిజ్ఞానం అదే చెబుతుంది. వీలైనంత వరకు మీరు నీటిని తినాలి. మీరు ఆహారం తీసుకునేటప్పుడు దృష్టి పెట్టండి, ఆహారంలో నీటి పరిమాణం ఎంతుందో చూడండి.
always
మీరు దక్షిణ భారత ఆహారం తీసుకుంటే, వండిన ఆహారం గురించి మాట్లాడుతున్నాను నేను, మీరు గనక తింటే సుమారు 60 నుంచి 70% వరకు నీరే ఉంటుంది. నిజానికి ఇంకా ఎక్కువే ఉండొచ్చు. కొన్ని పదార్థాలు నిజంగానే ఎక్కువగా నీరుంటాయి. కానీ ఇక్కడ మీరు తినే ఆహారం, మీరు ఇక్కడ బ్రెడ్ తింటారు, దాన్ని ఒక నెల క్రితం బేక్ చేసి ఉంటారు, కనీసం అంతే ఉంటుంది కదా.
but baked a month
ఈ ఆర్గానిక్ దుకాణాల్లో కూడా కనీసం ఒక నెల లేదా ఒక వారం రోజులు.
it's at least a week.
ఎవ్వరు వెళ్ళి అప్పటికప్పుడు తయారు చేసిన బ్రెడ్ కొనుక్కోలేరు కదా. పైగా బ్రెడ్ తయారీ విధానంలోనే నీరు ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా చాలా చాలా తక్కువ. సరే, మీరు దాన్ని ఒక బకెట్ కోకోకోలాతో లేదా అలాంటి దాంతో ఏదైనా పూర్తి చేశారు అని అనుకుందాం.
Something like that.
అంతేగా? నేను ఒక బకెట్ అన్నానండి,
అవును, ఒక బకెట్ అంటే చాలా ఎక్కువ కోకోకోలా.
అది ఇంత పెద్దగా ఉంటుంది. కానీ అది అలా పనిచేయదు. మీరు ఆహారంతో పాటు ఏదైనా ద్రవ పదార్థం తీసుకుంటే మీ జీర్ణ ప్రక్రియకు కావాల్సిన రసాయనాలు పలచబడతాయి.
The acid
మీ జీర్ణ ప్రక్రియ మొత్తం వ్యర్థమైపోతుంది.
your whole process efficient.
ఎందుకంటే మీరు తీసుకునే ఆహారంలో నీటి పదార్థం ఉంటే అది మీ జీర్ణ ప్రక్రియకు దోహదపడుతుంది.
But if you put any liquid content,
దానికి తోడు మీరు ఏ ద్రవ పదార్థం తీసుకున్నా ఆహారం ఈ కడుపులో ఎక్కువసేపు ఉండిపోతుంది.
we are very concerned about
యోగ పద్ధతిలో ఇంకా జీవన విధానంలో మాకు ఇది చింతించే విషయం.
that we don't
మాకు ఆహారం ఎప్పుడూ కడుపులో 2 లేదా 2.5 గంటల కంటే ఎక్కువ ఉండకూడదని మేము అనుకుంటాం.
in
మేము ఏమి తిన్నా, ఎంత తిన్నా 2.5 గంటల తర్వాత అది కడుపు నుండి వేరే భాగాలకు వెళ్ళిపోవాల్సిందే.
to other parts.
అది గనక అక్కడే ఉంటే అది మీలో అలసట కలిగిస్తుంది, మీ అవగాహన శక్తిని తగ్గిస్తుంది, మీ అవగాహన స్థాయి, దాని తీక్షణత తగ్గిపోతుంది లేదా పోతుంది.
Perception. The level of
అది మీరు గనక కోక్, coffee లేదా ఇతర ద్రవ పదార్థాలతో లేకుండా ఆహారం తీసుకుంటే మీకు అలసట అనిపిస్తుంది, శక్తిహీనంగా అనిపిస్తుంది.
if you eat whole,
చాలా మంది దాన్ని ఒక సంస్కృతిగా మార్చేసుకున్నారు. మీరు భోజనం చేశాక కాసేపు పడుకోవాలనిపిస్తుంది.
it's like fuel up,
అది ఎలా అంటే మీరు గ్యాస్ స్టేషన్కి వెళ్ళి గ్యాస్ నింపుకున్నారు, కానీ మీరు బండిని స్టార్ట్ చేయలేరు అన్నట్టే ఉంటుంది. ఎందుకంటే ట్యాంక్లో గ్యాస్ ఉంటుంది కదా, అందుకే అది అక్కడ విషయం.
gas. So <laughs> that's what it means. So
కాబట్టి జీర్ణ వ్యవస్థ సంపూర్ణ నైపుణ్యంతో పనిచేయాలి అనంటే, ఎందుకంటే మనుషులు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనుభవిస్తున్న దీర్ఘకాలిక రోగాలకు ప్రధాన కేంద్రం కడుపులోనే ఉంది. అవును. చాలామందికి అది బుర్రకి మారుతుంది అనుకోండి. కానీ ముఖ్యంగా చూస్తే ప్రధాన కేంద్రం కడుపులోనే ఉంటుంది. ఏమి తింటారు, ఎలా తింటారు అనేది ముఖ్యం. కాబట్టి ఈ తినే ప్రక్రియలో ఒక అనుశాసనం తీసుకురావడానికి గల ఒక పద్ధతి, నెలలో సుమారు 1 లేదా 2 రోజులు మీరు తేలికైన ఆహారాన్ని తినాలి. మీరు గనక కేవలం నీళ్లతో లేదా కాస్తంత నిమ్మకాయ నీళ్లతో ఉండగలిగితే, లేదా కాస్త తేనె కలుపుకున్న నీళ్లైనా పర్వాలేదు, అది శరీరానికి చాలా ఉపయోగపడుతుంది. కానీ మీకది కుదరనప్పుడు పళ్లతో లేదా ఏదైనా మీ వ్యవస్థకు తేలికైనది ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు. దీన్ని ఉద్దేశం ఏంటంటే, జీర్ణ ప్రక్రియకు, శక్తి సమీకరణకు ఒక విరామం ఇస్తే మీ శరీర ఇతర భాగాలు కణాల స్థాయిలో విసర్జన ప్రక్రియను పూర్తి చేస్తాయి. ఇలా అశుద్ధాలన్నీ తొలగిపోవాలి.
On the cellular level, it must throw out all the impurities.